Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
పంది పిల్లలు ఎవడరా నువ్వు?
మన ఇంట్లో చిన్న పిల్లలు తరచుగా తన్నుకుంటుంటారు, గొడవ పడుతుంటారు. సేమ్ ఏజ్ గ్రూప్ ఉంటే ఇద్దరి దగ్గర ఒకే రకమైన ఆట వస్తువు, ఆట బొమ్మ ఉండాల్సిందే. ఒకవేళ ఆట వస్తువులు, ఆట బొమ్మలు సేమ్ ఉన్నా ఎవరో ఒకరు పోకిరి ఉంటారు. అవతలి వాళ్ళ బొమ్మను విరగొడతాడు, ఇతను తన బొమ్మను దాచుకుంటాడు. అన్ని చోట్ల మనం కూడా చిన్నప్పుడు ఇదే చేశాం. అంటే టామ్ అండ్ జెర్రీ ఆట ఆడుకున్నాం. టీవీలో వచ్చేటి ఆ సీరియల్ టామ్ అండ్ జెర్రీ ఎలా ఉంటుందో మన లైఫ్లోనూ అదే జరిగింది. మన పిల్లలు ఇంకా అదే ఆడుకుంటున్నారు. అయితే మంచు టౌన్లో కూడా టామ్ అండ్ జెర్రీ కొనసాగుతుంది. ఎస్, mohanbabu పిల్లలిద్దరూ టామ్ అండ్ జెర్రీ ఆడుకుంటున్నారు. మంచు టౌన్లో టామ్ అండ్ జెర్రీ ఇప్పుడు రక్తి కట్టిస్తుంది. ఎందుకంటే manchu manoj గేట్లు బద్దలు కొడతాడు, లోపలికి వెళ్ళి మందు కొట్టి నానా యాగి చేస్తాడు, ఇష్టం వచ్చిన వాళ్ళపై చేయి చేసుకుంటాడు. అది ఓకే, ఆస్తి కోసం గొడవ అనుకుందాం. manchu manoj తాను స్వాభిమానం కోసం పోరాడుతున్నాడు అని చెప్ పోరాడుతున్నాను అని చెప్పుకుంటున్నాడు, అది ఓకే. మరి పెద్దోడు manchu vishnu మరి చిల్లర తయారైపోయాడు. మరి టామ్ అండ్ జెర్రీ ఆటకు ఆయనే న్యాయం చేస్తున్నాడు. మనోజ్కు ఆయనకు విభేదాలున్నాయి. మనోజ్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని విష్ణుకు ఎప్పటి నుంచో ఉంది. అవన్నీ ఆస్తి తగాదాలనుకున్నాం. కానీ ఈయన చేస్తుందేంటి మరి చిల్లర. ఎవరైనా ఆట వస్తువులు లాక్కుంటారు, విరగొడతారు, ఈయన కూడా అలాగే చేస్తున్నాడు. ఆ ఇంట్లో manchu manoj ఇంటికి, అంటే ఆయన ఉంటున్న నివాసానికి వెళ్ళే పవర్ పాయింట్కి జనరేటర్లో మరీ చిల్లరగా షుగర్ తెచ్చి కలిపాడు, చక్కెర కలిపాడు. దీంతో ఆ డీజిల్లో పవర్ షుగర్ కలవడంతో పవర్ అంతా ఫ్రస్ట్రేషన్ అవుతుంది, పవర్ డిస్టర్బ్ అవుతుంది, అగ్ని ప్రమాదం కూడా సంభవించవచ్చు. కానీ manchu vishnu ఈ చిల్లర పని చేశాడు. ఆయన తన కారులో షుగర్ ప్యాకెట్ తీసుకొస్తున్న దృశ్యాలను కూడా manchu manoj మీడియాకు రిలీజ్ చేశాడు.
చక్కెర పోసుడేంటా? నేను నిన్న డీ- డీజిల్ పోసినా.
నిన్న చక్కెర పోసిందన్నా.
అదేంటి పని చేయదు చక్కెర పోతే? అయ్యో అయ్యో అయ్యో.
మరి విష్ణును టామ్ అందామా జెర్రీ అందామా, ఈయనను టామ్ అందామా జెర్రీ అందామా, కానీ ఇద్దరు కీచులాడుకుంటున్నారు. మంచు టౌన్ రాజకీయాలను, మంచు టౌన్ ఆస్తి వివాదాలను బాగా రక్తి కట్టిస్తున్నారు. విష్ణు మరీ ఒక అడుగు ముందుకేసి ఇలా చక్కెరతో విన్యాసాలు చేయడం ఇప్పుడు జనాలకు ఒక ఆసక్తికరంగా ఒక టామ్ అండ్ జెర్రీ బొమ్మలా కనిపిస్తుంది. ఎస్, అన్నదమ్ములిద్దరూ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్నారు. ఎవరి న్యాయమో ఎవరి అన్యాయమో పక్కన పెడితే విష్ణు మాత్రం ఒక సీనియర్ నటుడై ఒక పెద్ద హోదాలో ఉన్న విష్ణు మరీ చిల్లరగా తన మనుషులతో చక్కెర తీసుకొచ్చి ఆ జనరేటర్లో కలపడం ఏంటి? ఇప్పుడు సర్వత్రా ఈ Tom and Jerry Mohan Babu అభిమానుల్లో ఆసక్తికరమైన చర్చకు దారితీస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మంచు టౌన్లో టామ్ అండ్ జెర్రీ షో నవ్వులాటగా మారిపోయింది.